నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ ఈ ఆదివారం అంటే మూడవ తారీఖు ఆ ఆదివారము సప్తమి తిథి కలయికతో వస్తోంది కాబట్టి bhanusapthami యోగం ఏర్పడబోతోంది. చెప్పండి సార్, bhanusapthami అంటే ఏంటి, ఎలా ఆ రోజున వినియోగించుకోవచ్చు, ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం?
bhanusapthami, మాఘపాటి ఆదివారము, ఇట్లా కొన్ని మాఘమాసంలో వస్తుంటారు, విశేషంగా చేసుకుంటూ ఉంటారు మాఘాదివారం.
విశేషంగా చెప్తుంటాం మాఘాదివారం అది. అవును.
ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారానికి ప్రత్యేకంగా ఈ ఇత్తడి గిన్నెలో ఇత్తడి గిన్నెలో పాయసం వండుతారు స్వామివారి కోసం. అది కూడా ఒక ఒక ఆదివారం కుదరలేదు, ఇంకో ఆదివారం కూడా వండుకోవచ్చు, తప్పులేదు.
ప్రతి ఆదివారమా సార్? ఓ ఓ
మాఘమాసంలో మాఘ పౌర్ణమి రోజు చేస్తారు. మాఘపాటి ఆదివారం, మాఘమాసంలో వచ్చే ఆదివారం మాఘపాటి ఆదివారం చేస్తారు. ఫస్ట్ ఏవే రోజైతే కుదరలేదో నెక్స్ట్ డే, నెక్స్ట్ ఆదివారం లేదా నెక్స్ట్ ఆదివారం అయినా చేయొచ్చు. దీనికి చాలా క్లియర్గా చెప్పినటువంటిది ఏంటంటే, ఆవు పిడకలు తెచ్చుకొని ఆవు పిడకల మీద వండాలి. ఎక్కడ మామూలుగా మీరు పొయ్యి మీద వండుతా అంటే సరిపోతుంది, ఇది కరెక్ట్ కాదు. ఆవు పిడకల మీద కొత్త పాత్ర, ఒకవేళ కొత్త పాత్ర లేకపోతే మీరు దాన్ని ఏమంటారు, మట్టి పాత్ర అయినా చేయొచ్చు.
మట్టి ముంత.
నేను అంత కొనుక్కోలేనండి, ఇప్పుడు ఇత్తడిదంటే ఇత్తడి కాస్ట్లీ ఇప్పుడు పెరిగింది కూడా, అది కాక బాగా పెరిగింది రేట్ ఇత్తడిది.
ఇత్తడి కాస్ట్లీ కదా. అవును అవును.
నేను కొనుక్కోలేను, నా దగ్గర డబ్బులు లేవు, మట్టి పాత్రతో వాడుకోవచ్చు. మట్టి పాత్రలో మీరు చక్కగా చెరుకు తెచ్చుకోవాలి. చెరుకుతోనే కలపాలి, గంటతో కలపకూడదు. కలపకుండా ఈ ఆదివారం నాడు స్వామివారికి గనక నైవేద్యం తయారు చేసి బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యం పెట్టినట్లయితే ఖచ్చితంగా ఏమవుతుందంటే వీళ్ళకి పూర్వజన్మ కర్మలు తొలగిస్తాను అని సూర్యభగవానుడు స్వయంగా చెప్పాడు ఈ విషయం.
బాబా
ఇది వాళ్ళ వీళ్ళు చెప్పినటువంటి, సూర్యుడు స్వయంగా చెప్పినటువంటి అంశం. కర్మలు తొలగాలి అంటే, నా కర్మ తొలగాలి అంటే ఇది చేయాలి అని చెప్పి చెప్పారు శాస్త్రంలో. ఓకే, అయితే ఇది ఎందుకు చేస్తారు అంటే సూర్యభగవానుడికి పళ్ళు ఉండవట. ఇలా మనం పెట్టినటువంటి పదార్థాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు సంవత్సరం పాటు వస్తాయట, ఆటోమేటిక్గా వస్తాయట.
ఓ ఆయనకి పళ్ళు. ఓ అద్భుతం కదా.
అందుకని చేస్తారు. ఇది శాస్త్రంలో ఉన్నటువంటిది. అలాగే ఏడు చిక్కుడుకాయలు తీసుకుని రథంగా కూడా తయారు చేస్తారు, మీకు తెలుసు. చిక్కుడుకాయలు రే రేగిపళ్ళతోని, అలాగే చిక్కుడు ఆకు కూడా పైనేస్తారు. ఇలా చేసినట్లయితే మీ యొక్క జీవిత రథం ఏదైతే ఉందో ఎక్కడ ఆటంకం లేకుండా చూసుకుంటాను అని ఆయనే చెప్పాడు. ఏడు చిక్కుడుకాయలతో చేయమని కూడా ఆయనే చెప్పాడు.
Beautiful sir. అయితే ఇది రథసప్తమికి మనకు తెలుసు, ఆ రోజు చేసినా కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చేటటువంటి భానుసప్తమికి చేయొచ్చా సార్?
చేస్తాం, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఆ రోజు చేయలేదు, కుదరలేదు, ఆ రథసప్తమి రోజు నేను చేయలేకపోయాను,
కుదరలేదు, ఒకవేళ కుదిరింది అయినా మళ్ళీ చేసుకోవచ్చు కదా.
మళ్ళీ చేసుకోవచ్చు, తప్పేం కాదు. మాఘపాటి ఆదివారం రోజు మరలా కూడా మీరు చేసుకోవచ్చు.
ఓకే.
చేయలేని వాళ్ళు చేయొచ్చు, ఒకసారి చేసామంటే నో ప్రాబ్లం, అదేం లేదు. ఎందుకంటే ఈ మాఘమాసం ఎందుకు పౌర్ణమి, మాఘమాసం రోజు ఎందుకు ప్రత్యేకంగా చెప్తారు అంటే, ఈ సూర్య భగవానుడు తన రాశిని తను చూసుకుంటుంటాడు. తన రాశిలో ఉన్నా తన రాశిని తను చూసుకుంటున్నా కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, రవి ఎప్పుడైతే చూస్తుంటాడో, వీక్షిస్తుంటాడో, పాపాన్ని పూర్తిగా తొలగించేటువంటి శక్తి యూనివర్స్కి వస్తుంది ఆ టైంలో.
బా
ఇప్పుడు చూడండి, మనకి చలికాలము, ఎండాకాలము, వర్షాకాలం ఎలా ఉంటాయో, కాలం ఎలా అయితే ఏర్పడుతుందో, పాపం దగ్ధమయ్యేటువంటి కాలము, అమ్మవారి అనుగ్రహం ఎక్కువగా వచ్చేటువంటి కాలము, దత్తుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా వచ్చేటువంటి సమయము, శివుని యొక్క అనుగ్రహం ఎక్కువగా వచ్చేటువంటి సమయము, ఉత్తరాయణము, దక్షిణాయనము, ఉత్తర ద్వారం తెరిచేటువంటి సమయాలు ఎలా ఉంటాయో, ఇది పర్టికులర్గా పాపం దగ్ధమయ్యేటువంటి సమయం ఇది మాఘమాసంలో చేసేటువంటి సూర్య ఉపాసన అనేటువంటిది అది.
అవును సార్. అవును సార్. అద్భుతం, అద్భుతం సార్.
అందుకని చేయాలి
<laughs> సో ఒకసారి చేస్తామండి చాలు అనుకోవటం కాదు, ఆయన ప్రతిరోజు వచ్చేస్తున్నారు పాపం మన కోసం, మన బ్రతుకు కోసం రావట్లా.
మన కోసం. రావట్లా.
<laughs> మరి మన ఏం ఆశిస్తున్నారు?
ఆయన ఏం ఆశిస్తున్నాడు చెప్పండి మన దగ్గర నుంచి? చక్కగా ఆయన రోజు ఆ ఇప్పుడు చూడండి, సూర్యభగవానుడు లేకపోతే మనకు వర్షాలు ఎలా వస్తాయి?
అసలు జీవమేది, అసలు జీవమే లేదు, అంతే కదా.
అసలు జీవం లేదు, జీవం మొత్తం నాశనమే, ఉండదు.
ఆయనకు ప్రీతికరమైనటువంటి మాఘమాసం కాబట్టి ఖచ్చితంగా మనం యూటిలైజ్ చేసుకోవాలి.
చేయాలి, చేయాలి.
సప్తమి తిథితో ఏంటి సార్ ఆయనకి అంత ఇది రిలేషన్?
సప్తాశ్వాలు స్వామివారి దగ్గర, సప్త కిరణాలు, సప్త సంబంధమైన దాంతో అతను అన్నింటినీ మనకు అందిస్తూ ఉంటాడు ఆయన.
ఏడు గుర్ర. ఓ ఓకే, అద్భుతం.
అది అట్లా. ఇంకోటి ఏంటంటే మనకి సూర్యుడికి సంబంధించినటువంటి ఒక ఇది ఉంది. సూర్యుడు ఆదిత్య హృదయాన్ని పూర్తిగా మీరు కనుక అర్థం చేసుకుంటే, లేని దేవత సూర్యుడిలో లేదని చెప్తుంది ఆదిత్య హృదయం.
సకల దేవతలు ఆయనలోనే.
సకల దేవతలు సూర్యనారాయణమూర్తి అంటారు కదా, అంటాం కదా మనం, సూర్యనారాయణమూర్తి. గొప్ప విషయం ఏంటంటే మీరు కనుక రోజు ఉపాసన చేస్తూ రోజు కొంచెం ఇలా కూర్చొని మీరు ఎనీ క్వశ్చన్ వేయండి, వెంటనే ఆన్సర్ వస్తుంది. అది కూడా ఆ ఆన్సర్ ఇంకా దీనికి మించిన ఆన్సర్ ఇంకోటి లేదని అనేటువంటి ఆన్సర్ వస్తుంది. ఏ క్వశ్చన్ అయినా వేయండి మీరు.
అంటే మన మనసుకి తెలుస్తుందా సార్ ఆన్సర్? ఎలా ఎలా తెలుస్తుంది?
మీకు ఎలా ఉంటుందంటే స్టార్టింగ్లో నేను నేను ప్రయోగం చేసినటువంటిది నేను వేరే వాళ్ళు కూడా నేను అడిగినప్పుడు వాళ్ళకు కూడా వచ్చిన అనుభవాలు చెప్తున్నాను మీకు. రోజు ఆదిత్య హృదయం చదవడం అలవాటు ఉండి, గాయత్రి చేసుకునే అలవాటు ఉన్నా లేకపోయినా కానీ ఉండి, రోజు సూర్యుడికి అర్ఘ్యమతులతో మనస్ఫూర్తిగా, అంటే నిజంగా సూర్యభగవానుడు అంటే అదేదో మండే గోళం అన్నట్టు కాకుండా ఒక భగవత్ స్వరూపం అమ్మవారు స్వామివారు ఏదో అనుకొని అక్కడ అది అలాగా ఆ రూపం దాల్చిందని అనుకొని నేను నిజంగా మాట్లాడుతున్నాను, నా మాట వింటున్నారు సూర్యభగవానుడు అనేటువంటి భావంతో కనుక నమస్కరించుకుంటూ ఉంటే, కూర్చొని మీరు ధ్యానంలో కూర్చొని స్వామి నేను ఇది చేస్తున్నాను, దీనికి మరి ఏమిటి పరిష్కారం అంటే మీకు తెలియకుండానే మీకు శబ్దం వినిపిస్తుంది చెవిలోకి, లేదా మనసుకి తెలుస్తూ ఉంటుంది, మనసుకి మాట వినిపిస్తూ ఉంటుంది.
బాబా
మీరు యాజ్ it ఈజ్గా దాన్ని పాటించారు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. నేను చూశాను.
బాబా
అక్కడ నుంచి వచ్చిన ఆన్సర్ని మీరు పాటించడం చేయాలి, ముందుగా పాటించాలి.
పాటించాలి. అవును, ఈ దాన్ని వదిలేస్తే అది వినపడటం కూడా మానేస్తుంది, మళ్ళీ కావాలనుకో,
ఏదో టీచర్ని ఒక అడిగి టీచర్ చెప్పినట్టు చేయనట్టే ఉంటుంది, కానీ ఖచ్చితంగా వస్తుంది ఆన్సర్.
అంతే కదా. ఓ
నేను చాలా క్లియర్గా విన్నాను అది.
Beautiful sir.
ఎందుకంటే చెప్తాను చూడండి, ఆస్ట్రాలజీ కదా నా సబ్జెక్టు.
అవును సార్.
ఇప్పుడు అంతా అంటే అన్ని విషయాలు గురువుల దగ్గర తెలియవు మనకి, చెప్పరు కూడా చాలా మటుకు. చాలా దీనిలో సాధన చేసుకోవాలి. గురువులు చెప్పేది ఐదు పది పర్సెంటే, నైంటీ పర్సెంట్ మనం ఓన్ సాధన చేసుకోవాలి కొన్ని సంవత్సరాల పాటు. దాదాపుగా పది పన్నెండేళ్ల పాటు దీని సాధన ఉంటుంది రెగ్యులర్గా. అలా సాధనలో ఇప్పుడు మరి వీళ్ళకి ఎవరైనా జాతకుడికి ఇది జరగాలంటే ఏం ఉండాలి కాంబినేషను అని కూర్చొని సూర్యభగవాను అడిగితే వచ్చేది ఆన్సర్.
బాబా
తీరా చూస్తే దాని తర్వాత కొన్ని గ్రంథాలు ఉంటాయి చూసారా మనకి, అప్పటి వరకు మనం గ్రంథ చదవని గ్రంథం ఉంటుంది, అందులో ఎవరో మహర్షి ఆ మ్యాటర్ రాసి ఉంటుంది, అక్కడ
బాబా ఉపాసన చేత వస్తుంది ఇది కదా సార్.
వస్తుంది.
ఇప్పుడు మామూలుగా అర్ఘ్యం ఇవ్వటం కూడా తెలియని వాళ్ళు ఉంటారు స్వామికి, అసలు దండం పెట్టడం కూడా చెయ్యము, లేకపోతే సూర్య సూర్యోదయం అయిన తర్వాత లేవటం ఇట్లాంటివి ఏమో ఉంటాయి కదా సార్.
అవును ఉంటారు, ఉంటాయి ఉంటాయి
అది ఖచ్చితంగా సూర్య అపచారాలే ఇవన్నీ చేయటం కూడా.
హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడు కూడా ఒకవేళ స్వామిని ఒకవేళ మనం కావాలి నాకు ఆన్సర్ అంటే స్వామి స్పందిస్తారా?
మీరు కొన్ని రోజులు చేస్తే ఇస్తాడు, అయ్యో ఎందుకంటే ఆత్మకారకుడు అంటారు సూర్యభగవానుడిని.
కొన్ని రోజులు చేయాలి సాధన.
అంటే నీలో ఉన్న ఆత్మ ఏదైతుందో సూర్యుడే, సూర్యభగవానుడే ఆత్మ. నీలో ఆత్మ ఉందిగా, నువ్వు నమ్మావు కానీ ఇన్ని రోజులు చేయలేదు, కానీ ఆయన నాకు ఇస్తాడు ఆన్సర్ అని నమ్మావు, ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది.
ఇస్తారు. బ్యూటిఫుల్.
ఎందుకంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళావు కాబట్టి, నీ నమ్మకాన్ని ఉమ్ము చేయకూడదు కాబట్టి, నువ్వు మళ్ళీ ఇక్కడ నుంచి నువ్వు తరిస్తావు కాబట్టి ఇప్పుడు ఒక ఆన్సర్ వచ్చింది అనుకో, అమ్మా అరే నిజమే నాకు ఆన్సర్ వచ్చింది, కరెక్ట్ అయిందే,
ఇంకా నమ్మడం ఇంకా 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 స్ట్రాంగ్ అవుతుంది,
స్ట్రాంగ్ అవుతుంది. కాబట్టి నేను తరింపజేయాలనే దాంతోనే ఎవరైతే అర్ఘ్యం వదులుతారో వాళ్ళు జన్మించడం జన్మించగానే సూర్యుడు ఆనందపడతాడట, నాకు అర్ఘ్యం విరిచేవాడు ఒకడు పుట్టాడు అని.
బ్యూటిఫుల్. మీరు ఒక ఆస్ట్రలాజికల్గా కూడా నాకు చెప్పండి సార్, ఇది మంచి సబ్జెక్ట్ కాబట్టి ఆన్ this point. కొంతమంది జాతకాల్లో సూర్యుడు వీక్గా ఉండటము, సూర్యుడు వల్ల ఇబ్బంది పడేటంటే, అంటే సూర్యుడు వల్ల కాదు వాళ్ళ ప్రారంధం వల్ల ఇబ్బంది పడటం ఉంటుంది.
అవును అవును అవునవునవునవును.
ఆయన్ని బలోపేతం చేసుకోవటం కోసం ఇట్లాంటి పవర్ఫుల్ డేస్ని యూజ్ చేసుకుని ఆయన్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి సార్?
ఇప్పుడు ఎలా అంటే నిజంగా మీరు అన్నట్టుగా సూర్యుడు కనుక వీక్గా ఉంటే, ఇంకోటి అది కాకుండా ఇప్పుడు శని భగవానుడిని కంబస్ట్ చేసుకుంటున్నాడు సూర్య భగవానుడు, కర్మకారకుడిని. ఇప్పుడు ప్రజెంట్ అది నడుస్తుంది కూడా.
నడుస్తుంది.
ఇప్పుడు ఇంకా చాలా ముఖ్యం మీరు అన్నట్టుగా ఎవరి జన్మ జాతకంలో అయినా వీక్గా ఉన్నాడు అనుకోండి సూర్యుడు, అంటే డెబిలిటేషన్లోనూ బలం లేదు, అలాంటి ప్రమోషన్స్ రావు, తండ్రితో వివాదాలు ఉంటాయి. అంటే రవి వివాదాగ్రహ సంబంధంతో ఉన్నాడు అనుకోండి, తండ్రితో గొడవలు ఉంటాయి, లేదా అధికారులతో గొడవలు ఉంటాయి. ఇవి ఉన్నాయి అంటే సూర్య భగవానుడు చేస్తే ఇవి తగ్గుతాయి. అందులో పర్టికులర్గా వివాదాలు ఉన్నప్పుడు సూర్యుడిని చూస్తూ ఓం మిత్రాయ నమః అని చెప్పి చేసుకుంటే ఇంకా ఖచ్చితంగా బాగుంటుంది.
Beautiful sir. మరి ఇలా ప్రకృతి అందిస్తున్నటువంటి పవర్ఫుల్ డేస్ ని వినియోగించుకోవాలి. పంచాంగాలు రాసేది కూడా అందుకే కదా, ఇట్లాంటి డేస్ వస్తున్నాయి, చక్కగా మీరు యూటిలైజ్ చేసి ఇవి చేసాం ఇవి చేసాం ఈ పూజలు ఈ పూజలు కాదు, ప్రకృతి అందిస్తాం అంతే.
అంతే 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 అంతే.
అందుకే మిమ్మల్ని అడగడం జరిగింది సార్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. భాను సప్తమిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని ఆ సూర్యనారాయణ మూర్తి అనుగ్రహం ప్రతి ఒక్కరికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.